జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట ఎనభై ఒకటి నూట ఎనభై రెండు. వీనుల వినడీ బోధను నేనే బ్రహ్మనని నిక్కి నీల్గెటివాడున్ మానికముగాన వచ్చిన దానిని రాయను చుదలచు తార్కుని గతిన్. ఒకరు విని మెచ్చవలెనని సకల పురాణములు వేదశాస్త్ర శ్రౌత ప్రకరమును నేర్చు విద్వన్నికరంబీ బోధ మెచ్చ నేర్చునే సుమతి.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి కందపద్యములలో నూట ఎనభై ఒకటి నూట ఎనభై రెండు కందపద్యములను మనం ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. చక్కని నీతిని బోధిస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. నాయనా శిష్య, వీనుల వినడి బోధను నేనే బ్రహ్మనని నిక్కి నీల్గెటివాడున్, మానికముగా అనవచ్చిన దానిని రాయనుచు దలచు తార్కికుని గతిన్. కొందరు దీనిని వినజాలరు, వినలేరు, విని సహించలేరు కూడా నాయన. ఎలా అంటే చెవులారా వినడు దేనిని? ఈ పరిపూర్ణమైనటువంటి ఘనమైన తోరమైనటువంటి బోధను ఎందుకు వినడు? వాడు నేనే బ్రహ్మను, అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞాన బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ఓ మిథ్యేకాక్షరం బ్రహ్మ అనబడేటువంటి ఆ గర్వంతో ఉంటాడు. అలా నిక్కుతూ ఉంటాడు. నాకన్నా గొప్పవారు లేరు అనే భావనతో ఉంటారు. అలాంటి భావనతో ఉండి నీలుగుతూ ఉంటారు వారు. అధికంగా ఆ అహంతో మమేకమయ్యి అలానే చస్తారు వాళ్ళు.
అలాంటి వారు, ఆ అహంతో నీలిగేటి వారు, ఎవరు చెప్పినా వినేటువంటి లక్షణం వారికి ఉండదు నాయన. వారికి అంటే ఎలా ఎలాంటి విధానం అంటే వారిది మాణికముగాన వచ్చిన ఒకవేళ కొందరికి దారిలో మాణిక్యం కనిపించింది, కనిపిస్తే దాన్ని చేపట్టరు, దానిని రాయనుచు దలచు తార్కికుని గతిన్. మాణిక్యం కనిపించినా కానీ దానిని రాయనేటువంటి విధానంతో భావిస్తారు నాయన వాళ్ళు. ఎందుకని వాటి విలువ తెలియదు నాయన వారికి. ఇక్కడ తార్కికుడు అంటే తర్కశాస్త్రములో ప్రావీణ్యుడని కాదు నాయన. ప్రతిదాన్ని కూడా అనుమానించి ప్రతిదీ తర్కంతో ఆలోచిస్తుంటారు కొందరు. ప్రతిదానికి ఏయో ఒక కుంటి సాకులు వెతుకుతూ ఉంటారు కొందరు. అలా ఘనమైనటువంటి బోధ దొరుకుతూ ఘనమైనటువంటి బోధను నిజగురుదేవులు మనకు అందజేస్తున్నప్పటికీ కూడా వీనుల వినరు నాయన ఈ బోధను. శ్రేష్టమైనటువంటి బోధను చేకూరటం చాలా కష్టం, అరుదు. ఎందుకని ఏ వింతలు లేనటువంటిది ఈ బోధ. ఈ నేను బ్రహ్మను అనేటువంటి బోధలైతే వింతలు కలిగినటువంటి బోధలవి. అలా నిక్కేటువంటి వారు, అలాంటి వారికి ఎలా అంటే వారు ఎలాంటి వారు, ఒకవేళ వారికి మాణిక్యం ఎదురై ఎదురు పడ్డప్పటికీ, మాణిక్యం వారికి కనిపించినప్పటికీ కూడా దానిని రాయితో సమానంగా భావిస్తారు అని కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు తెలియజేసి తదుపరి నూట ఎనభై రెండవ కంద పద్యంలో నాయన శిష్య, కొందరు ఎలా ఉంటారంటే ఒకరు విని మెచ్చవలెనని సకల పురాణములు వేద శాస్త్ర శ్రౌత ప్రకరమును నేర్చు విద్య నేర్చు విద్వన్నికరంభీ బోధ మెచ్చ నేర్చుని సుమతి. అంటే విద్వన్నికరంభీ బోధ మెచ్చ నేర్చునే సుమతి. విద్వన్నికరులు ఎవరు? పండిత సమూహములు, అంటే పాండిత్యముతో ఉన్నవారు. వారి విధానం ఎలా ఉంటుందంటే తనను అందరూ శ్లాఘించవలనని, తననందరూ మెచ్చవలెనని, ఎప్పుడూ కూడా మెచ్చుకోలుకే ఉంటుంది వారి బోధనా విధానం. వారితోనే అంటూ ఉంటారు, నేను చాలా చక్కగా చెప్పాను కదా, నాతో సాటిగా చెప్పేవారు ఎవరైనా ఉన్నారా, మీరెవరినైనా చూశారా అని డాంబికాలు పోతూ ఉంటారు. కేవలం కీర్తి ప్రతిష్టల కోసం.
వారు సకల పురాణములు ఔపాసన బట్టి ఉంటారు. ఈ అష్టాదశ పురాణములైనటువంటి ఈ బ్రహ్మ బ్రహ్మాండ బ్రహ్మ వైవర్తక భాగవత భవిష్యత్ మత్స్య పురాణం, అదేవిధంగా మార్కండేయ, విష్ణు, వరాహ, అగ్ని, నారద, పద్మ, కూర్మ, స్కాంద, శివ, లింగ, వాయు, వామన పురాణాలన్నిటినీ కూడా ఉపాసన బట్టి ఉంటారు శిష్య. అంతేకాకుండా వేదములైనటువంటి ఋగ్గు, యజు, సామ, అధర్వణ వేదములను వదిలివేసి ఉంటారు. ఇంకా షట్శాస్త్రములు, తర్క, వ్యాకరణ, ధర్మ, మీమాంస, వైద్య, జ్యోతిష శాస్త్రములలో పట్టు సాధించి ఉంటారు శిష్య. ఇంకా శ్రౌత ప్రకరము అంటే శృతులలో చేసేటువంటి కర్మకాండలు ఏవైతే ఉన్నావో వాటన్నిటినీ కూడా వారు నేర్చి ఉంటారు నాయన. నేర్చు అలా నేర్చినటువంటి విద్వన్నికరంబు అలాంటి వారు ఈ బోధ మెచ్చ నేర్చునే సుమతి, ఈ బోధను వారు మెచ్చేందుకు అంగీకరిస్తారా నాయన? వారు అంగీకరించరు శిష్య. వారు దానితోనే పెనబడి, దానితోనే మమేకమై, దానితోనే లీనమై ఉంటారు శిష్య. వారు వారు కల్పించినటువంటి శాస్త్ర మర్యాదలు ఏవైతే ఉన్నావో వాటితోనే ఉంటారు నాయన. వారు వారికి అవే ఘనం. వాటిని ప్రకటించేందుకే వారి యొక్క పాండిత్యముతో సంపూర్ణముగా కృషి చేస్తూ ఉంటారు నాయన. తననందరూ మెచ్చాలి అనేటువంటి భావన లోన ఉంచుకుని శిష్య అలాంటి భావంతో ఉంటారు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా ఈ నూట ఎనభై ఒకటి నూట ఎనభై రెండు కందపద్యముల ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.